మావోయిస్టు ప్రభావిత రాష్ట్రాల సీఎంలతో సమావేశమైన కేంద్ర హోంమంత్రి అమిత్ షా, సమీక్షకు హాజరైన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, ఏపీ హోంమంత్రి అనిత. మావోయిస్టు ప్రభావిత రాష్ట్రాల్లో అభివృద్ధిపై కేంద్రం ప్రత్యేక దృష్టి పెట్టిందన్న అమిత్ షా, నక్సల్ కార్యకలాపాలను అంతమొందించడంలో ఛత్తీస్గఢ్ విజయం సాధించిందని వెల్లడి. ప్రధానమంత్రి మోదీతో మాల్దీవుల అధ్యక్షుడు మొయిజ్జు భేటీ, ద్వైపాక్షిక, ప్రాంతీయ, అంతర్జాతీయ అంశాలపై చర్చ. స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందంపై మాల్దీవులతో చర్చలు ప్రారంభిస్తామన్న ప్రధాని, రానున్న రోజుల్లో యూపీఐ ద్వారా భారత్ మాల్దీవులు అనుసంధానమవుతాయని వెల్లడి. సింగరేణి కార్మికులకు బోనస్ చెక్కులు పంపిణీ చేసిన డిప్యూటీ సీఎం, కాంగ్రెస్ ప్రభుత్వం కార్మికులను లాభాల్లో భాగస్వామ్యం చేసిందన్న భట్టి విక్రమార్క. చెన్నూరు, రామగుండంలో నైపుణ్య కేంద్రం ఏర్పాటు, పారదర్శకంగా ఉద్యోగ ఖాళీలు భర్తీ చేస్తామన్న మంత్రి శ్రీధర్ బాబు. మంత్రి కొండా సురేఖపై నాగార్జున వేసిన పిటిషన్ను విచారించిన నాంపల్లి కోర్టు, నాగార్జున వాంగ్మూలాన్ని రేపు రికార్డు చేస్తామన్న న్యాయస్థానం, విచారణ రేపటికి వాయిదా. తిరుమలలో వైభవంగా జరుగుతున్న బ్రహ్మోత్సవాలు, రేపు గరుడ సేవ, విస్తృత ఏర్పాట్లు చేస్తున్న టీటీడీ. భద్రాచలంలో ఘనంగా దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు, ఉత్సవాల్లో నాలుగో రోజు ధనలక్ష్మి అలంకారంలో దర్శనమిస్తున్న అమ్మవారు. వరంగల్ భద్రకాళి ఆలయంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు, లలితా మహాత్రిపుర సుందరి అలంకరణలో భక్తులకు అమ్మవారి దర్శనం. టీడీపీలో చేరతానని మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి స్పష్టీకరణ, తెలంగాణలో పార్టీకి పూర్వ వైభవం తీసుకొస్తామని వెల్లడి. దసరా సందర్భంగా గర్భా నృత్యంపై పాట రాసిన ప్రధాని మోదీ, పాట పాడిన గాయని పూర్వ మంత్రికి ధన్యవాదాలు తెలిపిన ప్రధాని. ఉద్యోగం కావాలంటే భూమి కేసులో లాలు, ఆయన తనయుడు తేజస్వికి బెయిల్, 1,00,000 పూచీకత్తుతో బెయిల్ మంజూరు చేసిన ఢిల్లీ న్యాయస్థానం. కోల్కతా అత్యాచార ఘటనపై సీబీఐ ముమ్మర దర్యాప్తు, తాజాగా ఛార్జిషీట్ దాఖలు చేసిన కేంద్ర దర్యాప్తు సంస్థ. ముంబైలోని ప్రైవేట్ ఆసుపత్రిలో చేరిన ప్రముఖ పారిశ్రామికవేత్త రతన్ టాటా ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, తాను క్షేమంగానే ఉన్నానని వెల్లడి. చెన్నై ఎయిర్ షోలో తొక్కిసలాటపై బీజేపీ, అన్నాడీఎంకే విమర్శలను తిప్పికొట్టిన డీఎంకే, ఘటనకు గల కారణాలపై విచారణ కొనసాగుతోందని ఎక్స్ వేదికగా వెల్లడి. చరిత్ర సృష్టించేందుకు సిద్ధమైన సునీతా విలియమ్స్, అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో 400 కిలోమీటర్ల పైనుంచి ఓటు వేయనున్న ఆస్ట్రోనాట్. టీ20 మహిళా ప్రపంచకప్లో పాక్పై విజయంతో బోణీ చేసిన భారత్ రేపు శ్రీలంకతో ఢీ. శ్రీలంక క్రికెట్ జట్టు పూర్తిస్థాయి ప్రధాన కోచ్గా జయసూర్య, శ్రీలంక క్రికెట్ బోర్డు ప్రకటన. తెలంగాణలో పలుచోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు, ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసిన వాతావరణ కేంద్రం.